Welcome to our channel. July 29న పుష్యమి నక్షత్రంలోనికి బుధ సంచారం ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుంది. గ్రహాల సంచారం సంయోగం ప్రజల జీవితాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. జూలై మాసంలో బుధుడు పుష్యమి నక్షత్రంలో ప్రవేశిస్తాడు. దీని కారణంగా 12 రాశులపై శుభఫలితాలు వస్తాయి. శని గ్రహంగా పరిపాలించే పుష్యమి నక్షత్రంలో బుధుడు ప్రవేశించడం వల్ల కొన్ని రాశుల వారికి విశేషమైన ప్రయోజనాలు ఉంటాయి. అదృష్ట రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జూలై 29న బుధుడు పుష్యమి నక్షత్రంలో ప్రవేశించి ఆగస్టు 21 వరకు అక్కడే ఉంటాడు. వేద జ్యోతిష శాస్త్రంలో బుధుడికి ఒక ముఖ్యమైన గ్రహంగా పరిగణిస్తారు. ఇది వ్యాపారాల నైపుణ్యము, కమ్యూనికేషన్, ధైర్యము, అభిరుచి, కార్యసాధనకు ప్రతిపాదన వహిస్తుంది. బుధుడు నక్షత్రాలకు మారుతున్న ఆయా రాశుల వారిలో నిర్ణయాలు, కమ్యూనికేషన్ నైపుణ్యాల ప్రభావం చూపుతుంది. రచయితలు, పారిశ్రామికవేత్తలు, మీడియా లేదా మార్కెటింగ్ రంగాల్లో ఉన్నవారికి బుధ సంచారం చాలా కీలకంగా చెప్పబడుతూ ఉంది. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి పుష్యమి నక్షత్రంలో బుధ సంచారం మేషరాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మేషరాశి వారు సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. జీవిత భాగస్వామితో మంచి అనుబంధాన్ని ఏర్పరచుకుంటారు. అంతేకాకుండా వారు భౌతిక సుఖాలను పొందుతారు. ధనాన్ని కూడబెడతారు. కొత్త ఆదాయ వనరులు కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. పెట్టుబడుల నుంచి కూడా లాభాలు వస్తాయి. కుటుంబంలో సంతోషము వెల్లివిరుస్తుంది. ఆరోగ్యము బాగుంటుంది. మిథున రాశి వారికి బుధుడి సంచారం సుఫలితాలు ఇస్తుంది. కొత్త ఆదాయ వనరులు కూడా తెరుచుకుంటాయి. వృత్తి జీవితంలో మంచి పురోగతి ఉంటుంది. సమాజంలో గౌరవం లభిస్తుంది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార విస్తరణకు తగిన అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. వివిధ మార్గాల ద్వారా డబ్బు సంపాదించే అవకాశం ఉంది. కన్యారాశి వారికి కూడా బుధుడు పుష్యమి నక్షత్రంలోనికి ప్రవేశించడం వల్ల వీరికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. కన్యారాశి వారికి ఉద్యోగంలో పదోన్నతులు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక జీవితంలో లాభాలు వస్తాయి. కుటుంబంలో ఆనందంగా ఉంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.